హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు నా స్టైల్లో చికెన్ dum biryani చేస్తున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. Onions, కారం, బిర్యానీ సామాన్లు, కొత్తిమీర, పెరుగు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, జీడిపప్పు. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. మ్యాగ్నేట్ చేయడం కోసం దీంట్లో కావాల్సిన పదార్థాలు వేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి. కేజీ కాబట్టి ఒక స్పూన్ కంప్లీట్గా పడుతుంది. కారం టూ టేబుల్ స్పూన్స్ పడుతుందండి. ఇది మసాలా నేను ఓన్గా ప్రిపేర్ చేస్తానండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసిన ఈ మసాలా ప్రిపేర్ చేస్తాను. ఇందులో నేను ఏం వేస్తానంటే గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క కలిపి మిక్సీ చేసి ఇలా పేస్ట్ వేస్తానండి ప్రతిసారి బిర్యానీలో. ఇది అది పేస్ట్ మొత్తం కంప్లీట్ పేస్ట్ చేసాను. ఒక స్పూన్ కంప్లీట్గా పడుతుందండి. ఒక స్పూన్ వేస్తున్నాను. కొత్తిమీర తీసుకుంటున్నానండి. ఎంత అవసరం లేదు, మళ్ళీ మనం బిర్యానీలో వేస్తాం కాబట్టి కొద్దిగా సరిపోతుంది. ఇంత కొద్దిగా పెరుగు వేసుకోవాలండి ఎంత మ్యాగ్నేట్ చేయడానికి. టూ టేబుల్ స్పూన్స్ వేసానండి పెరుగు. ఒక మీడియం సైజ్ పచ్చిమిర్చి ఒక సిక్స్ వరకు వేస్తున్నానండి. ఆల్రెడీ కారం వేసాను కాబట్టి సిక్స్ సరిపోతాయి. సాల్ట్ కొద్దిగా వేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇది మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం కంప్లీట్గా కలుపుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కదండి. కేజీ చికెన్కి medium size onions seven or eight పడ్డాయండి. ఇవి ముందుగా వేపుకుంటున్నాను నేను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలండి. Onions వేగిపోయండి, గోల్డెన్ కలర్ వచ్చాయి. ఎందుకని ఎక్కువగా వేగితే అవి నల్లగా అయిపోయి చేదు కూడా వచ్చేస్తాయి ఉల్లిపాయలు. ఇవి ఇప్పుడు తీసి పక్కన ఒక బౌల్లో వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి. అదే ఆయిల్లో మనం ఇంతకు ముందే మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా మాంసాన్ని, ఇప్పుడు ఆయిల్లో వేసి ఉడికించుకుందాం. ఇది ఉడుకుతుండగా పక్కనే ఒక దాని మీద రైస్ ఉడికించుకుందామండి. దమ్ బిర్యానీకి రైస్ కూడా విడిగా ఉడికించాలి, అందుకని పక్క ప్యాన్ మీద రైస్ ఉడికిందాం. ఒక దలసరి గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో ముందుగా నెయ్యి వేసుకుందాం. అందులో బిర్యానీకి కావాల్సిన biryani spices అన్నీ వేసుకొని వేసుకుని దాన్ని బాగా వేపుకోవాలండి.
Biryani spices అన్నీ వేగిపోయాయండి. నేను కేజీ బియ్యం తీసుకున్న కేజీ బియ్యం అంటే నాలుగు గ్లాసులు బియ్యం వచ్చాయండి. ఆ నాలుగు గ్లాసులకి నేను ఎనిమిది గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఎంత వాటర్ వేసినా పర్వాలేదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ మనం ఉడికించి రైస్ని విడిగా తీసేస్తాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాల్ట్ దానికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే రైస్ వేస్తాం కదండి, రైస్ కూడా పట్టడం కోసం వాటర్లో కొంచెం ఎక్కువ సాల్టే పడుతుంది. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని
చికెన్ ఉడికిపోయిందండి, దీన్ని పక్కన పెట్టుకుందాం. రై ఎసరు మరిగిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ రైస్ వేయాలి. ఈ ఆల్రెడీ ఈ రైస్ నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబె కడిగి నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని వాటర్లో వేసేస్తున్నాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నానండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కానీ నేను కేజీ చికెన్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇందాక ఆల్రెడీ ముందే మీకు ఎయిట్ గ్లాస్ వాటర్ అని చెప్పాను కదా, ఫోర్ గ్లాస్ రైస్ తీసుకున్నాను, అందుకని ఎయిట్ గ్లాస్ వాటర్ వేసాను. రైస్ అండి ఆల్రెడీ కూ మనం దమ్ పెడతాం కాబట్టి ఇలా ఉడికితే సరిపోతుంది. Seventy percent and eight percent ఉడికింది. చూడండి రైస్ ఎలా ఉడికింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. నేను చికెన్ dum biర్యానీ చేస్తున్నాను కదా, చికెన్ dum biర్యానీ దమ్ పెట్టడానికి ఇలాంటి పెద్ద గిన్నె తీసుకోవాలండి. కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, మనం తీసుకునేటప్పుడు కూడా ఫ్రీగా చికెన్ పీసెస్ గట్రా వస్తాయి. అందువల్ల ఇలాంటి పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ముందుగా నేను నెయ్యిని వేసుకుని మొత్తం ఇది తాకంతా స్ప్రెడ్ చేస్తున్నానండి. నూనె వన్నే వేసుకోవచ్చు, కానీ నేను నెయ్యి యూజ్ చేస్తున్నానండి. ఇది ఇంట్లోనే తయారు చేస్తాను నెయ్యి. స్టార్టింగ్ నెయ్యి వేసిన వెంటనే చికెన్ వేయాలి ఫస్ట్.
చికెన్ వేసాను కదండి. ఇప్పుడు ఆల్రెడీ వేపుకొని ఉంచుకున్నాం కదా ఈ ఆనియన్స్, ఇవి ఆనియన్స్ అన్నీ వేసుకుందాం. కొన్ని వేసుకుందాం, ఒక్కొక్క లేయర్కి ఒక కొంచెం కొంచెం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. నేను జీడిపప్పు కూడా యూజ్ చేస్తానండి, అది మన ఇష్టం, వేసుకుంటూ వేసుకోకపోవచ్చు. నేను వేస్తానండి జీడిపప్పు. ఇవి జీడిపప్పు నేను వేపినవి కదండి, పచ్చివి వేస్తాను. ఆల్రెడీ మగ్గుతూ ఉంటాయి కదా, ఆల్రెడీ మనం కాసేపు దమ్ పెడతాం కాబట్టి అందుకని నేను పచ్చివి వేస్తున్నాను. టూ లేయర్స్ అని చెప్పాను కదండి, సగం రైస్ ఇప్పుడు ఇది దీంట్లోనే వేసేస్తున్నాను. మధ్య మధ్యలో కొంచెం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటూ ఒక్కొక్క లేయర్ వేసుకుంటే బాగుంటుందండి. ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, మరి కొంచెం రైస్, కొద్దిగా నిమ్మరసం కూడా వేస్తాను నేను. నేను ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదండి. దమ్ పెట్టడానికి ఇలా దలసరిలాంటి ప్యాన్ తీసుకోవాలండి. అంటే హీట్ డై డైరెక్ట్గా తగలకుండా ఇలా ప్యాన్ పెడితే దీని హీట్ తగిలి ఇది బాయిల్ అయిపోయింది కదండి ఆల్రెడీ, ఇంకా బాయిల్ అవుతుంది అన్నమాట. కొంచెం మనం ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేడెక్కిందండి ఈ ప్యాను. ఇప్పుడు దీనిపైన దమ్కి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గిన్నెని పెట్టుకుందాం మనం. ఈ దమ్ముని మనం టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి, కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు Dum biryani కంప్లీట్ అయిపోయిందండి, ఉడికిపోయింది కంప్లీట్గా. జ్యూసీ జ్యూసీగా చికెన్ పీస్ కూడా ఉంది, ఇదిగోండి. ఇక్కడ అడుగు అంటడం కానీ ఏం లేదని కంప్లీట్గా నీట్గా ఉడికింది. Chicken dum biryani రెడీ అయిపోయిందండి. Chicken dum biryani రెడీ అయిపోయిందండి. ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. Ingredients కూడా తక్కువ ఐటమ్స్ చెప్పాను. ఈ రెసిపీని ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.